నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీకు తెలుసా హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమం శ్రీ సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాల కొత్త చెరువులు. పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలోని శ్రీ సత్యసాయి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మీకు తెలుసా అనే హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అవగాహన కార్యక్రమంలో డిఎల్ఏటిఓ డాక్టర్ తిప్పయ్య మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాపించదు, హెచ్ఐవి ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులపై చిన్న చూపు చూడకుండా ఎలా సమాజంలో కలిసి జీవించాలి అనే వాటిపై వివరించారు. హెచ్ఐవి ఎయిడ్స్ క్షయవ్యాధి సంబంధం గురించి, సుఖవ్యాధులు మరియు చికిత్స గురించి, కండోమ్ యొక్క ఉపయోగం, హెచ్ఐవి ఎయిడ్స్ యాక్ట్ 2017, ఏఆర్టీ మందులు, APSACS app toll free number 1097 తదితర అంశాల గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ రమణ, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి Raghunatha Reddy, principal Jyothibai, vice principal Chandramouli, Janajagruthi manager Anjaneyulu, LWS Venkat వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో అంటాను, హాయ్ అనండి. అందరూ ఒకేసారి hello hello hello. Okay, good, active ఉన్నారు. కొన్ని నేను సర్వేలు అలాంటివి చెప్పను, మీకు మీ జీవితంలో ఉపయోగపడేవి చెప్పు. ఇష్టమేనా? ఇంతకుముందే మేడం అన్నారు, ఇప్పుడు ఏదో గేమ్స్ పెట్టాం సార్, కొంచెం వాళ్ళు డల్ అవుతారు మీటింగ్కి రావాలంటే. కానీ ఇది మీ జీవితంలో ఈ 1 అవర్ మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకుంటారు జీవితంలో. నేను డెఫినెట్గా చెప్తాను. ఇంతకుముందు సార్ చెప్పారు ఎలా వస్తుంది మనకి, మీ అందరికీ తెలుసు, చదువుకున్నారు 8th 9th 10thలో హెచ్ఐవి గురించి విన్నారా? మనం ఎక్కడైతే నీడిల్స్ ఇంజెక్షన్స్ వేసుకుంటున్నామో లేదో ఇన్స్ట్రుమెంట్స్ ఆపరేషన్స్ అప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ వాడుతున్నారో దానివల్ల. కానీ ఇప్పుడు దాంట్లో చాలా చాలా తక్కువ. 100 మందికి హెచ్ఐవి వచ్చిందంటే దాంట్లో 0.5 కూడా ఇన్స్ట్రుమెంట్స్ నీడిల్స్ వల్ల రాలేదు. ఓకే, రెండోది, మీరు ఎప్పుడైనా ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళండి, సిరంజి రాసిస్తారు ఇప్పుడు కదా, అబ్జర్వ్ చేయండి.
సిరంజెస్ వల్ల ఇప్పుడు చాలా తక్కువ. రెండవది బ్లడ్ ట్రాన్స్మిషన్. రక్తం హెచ్ఐవి ఉన్న, చెప్పాను కదా, హెచ్ఐవి ఉందని తెలియదు వాళ్ళకు, ఏ లక్షణాలు ఉండవు 8 to 10 years. అప్పుడు బ్లడ్ డొనేట్ చేస్తే అది మనం బ్లడ్ రిసీవ్ చేసుకున్నాం అనుకో, మనం ఎక్కించుకున్నాం అనుకో, పరీక్ష చేయకుండా ఎక్కించుకుంటే ఆ బ్లడ్ 100% హెచ్ఐవి వచ్చేస్తుంది. ఒక వ్యక్తికి హెచ్ఐవి ఉంది, ఆ వ్యక్తి బ్లడ్ పరీక్షించకుండా మనం ఎక్కించుకున్నాం అనుకో, ఏదో యాక్సిడెంట్స్, ఇంకోటి ఏదో డెలివరీ సమయంలో అట్లాంటి సమయంలో ఎక్కించుకున్నాం, 100% హెచ్ఐవి స్ప్రెడ్ అవుతుంది.